Hi hello welcome welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీరందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మనం చూడబోయే రెసిపీ చిక్కుడుకాయ టమాటో కర్రీ. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని, నెక్స్ట్ నేను ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసాను. తర్వాత ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను, ఆ ఆనియన్ని కూడా యాడ్ చేశాను. ఒక రెండు మిర్చి కూడా యాడ్ చేశాను. కట్ చేసుకొని కొంచెం కలబెట్టుకుంటూ ఆనియన్స్ మగ్గే వరకు కలబెట్టుకుంటూ, ఇందులో నేను మీకు చెప్పాల్సిన ముందు ఒక విషయం ఉంది. చిక్కుడుకాయలు నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. అవి క్లీన్గా వాష్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను. అవి బాయిల్ చేసి పెట్టుకున్నాను. కొంచెం సాల్ట్ యాడ్ చేసి బాయిల్ చేసి పక్కన ఉంచుకున్నాను. తర్వాత ఇలా తాలింపుకి రెడీ చేసుకున్నాను. ఇట్లా ఆనియన్స్ వేగుతూ ఉన్నాయి కదా, ముందుగానే చిక్కుడుకాయలు ఉడకబెట్టి పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం కర్రీ ప్రాసెస్ చూద్దాం. నెక్స్ట్ ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఫ్రెష్గా అప్పుడే జస్ట్ అలా లైట్గా స్మాష్ చేసి వేసాను. ఇలా కలబెట్టుకుంటూ చూడండి, ఆనియన్స్ కొంచెం మగ్గితే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనం చిక్కుడుకాయ టమాటా కర్రీ ఇగురు కాబట్టి కొంచెం మగ్గితే సరిపోతుంది ఆనియన్స్. నెక్స్ట్ ఇందులో మూడు టమాటాలు యాడ్ చేశాను. ఇట్లా కట్ చేసుకొని ఆనియన్స్ మగ్గిన తర్వాత టమాటోస్ యాడ్ చేశాను. చూసారు కదా, ఇలా త్రీ టమాటోస్ కట్ చేసి యాడ్ చేసి కొంచెం కొంచెం కలుపుకుంటూ కొంచెం మగ్గనిస్తే టమాటో అనేది బాగా ఊరికనే స్మాష్ అయిపోతుంది. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసుకుంటే టమాటోస్ తొందరగా మగ్గిపోతాయి. నేను కొంచెం పసుపు యాడ్ చేశాను. నెక్స్ట్ కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. తర్వాత ఇలా కలుపుకుంటూ కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ జస్ట్ మూత పెట్టేసినా కానీ వెంటనే మగ్గిపోతుంది. ఇంకా ఏంటి సంగతులు ఫ్రెండ్స్, చెప్పండి, ఎలా ఉన్నారు? నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి? మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది, ఇది నాకు సపోర్ట్ అవుతుంది. నెక్స్ట్ కొంచెం జీలకర్ర పొడి యాడ్ చేశాను. నెక్స్ట్ కారం యాడ్ చేశాను. సరిపోయేంత చూసుకొని వేసుకోండి కారం. నేనైతే టూ స్పూన్స్ వేసాను.
కర్రీ అయితే అసలు ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. చాలా సింపుల్, పెద్ద ప్రాసెస్ కూడా కాదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈజీగా. ఏ ఒక మూడు టమాటోస్, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక ఆనియన్, ఒక పావు కిలో చిక్కుడుకాయలు ఒలిచి రెడీ చేసుకుంటే సింపుల్ సింపుల్. ఉప్పు కారం వేసినా కూడా ఏకదమ్ కిరాక్ టేస్ట్ వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు వచ్చే ఉంటుంది. ఇంతకీ ఈ కర్రీ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇందులో ప్లస్ మైనస్లు కూడా ఏమన్నా ఉంటే యాడ్ చేయండి కామెంట్లో, నేను చూసుకుంటాను. కొత్తగా ఛానల్ పెట్టాను, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ మగ్గిపోయింది టమాటా చూసారా, టమాటో ఆనియన్ మిర్చి చూసారా, నూనె పైకి తేలింది. కర్రీలో ఎప్పుడైనా ఆయిల్ కొంచెం పైకి వచ్చేసింది అంటే ఆల్మోస్ట్ అది రెడీ, పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. కారము, మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కరెక్ట్గా బట్టి సూపర్ ఉంది. బాయిల్ చేసుకున్న చిక్కుడుకాయలు చూసారా, ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాను. అవి టమాటోలోకి యాడ్ చేసేసాను. యాడ్ చేసి మంచిగా మొత్తం కలిసిపోయేటట్టు కలుపుకొని బాగా కలుపుకుంటే మొత్తం కలిసిపోతుంది. కర్రీ అనేది ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా చివరి ఆఖరి దశకి వచ్చిందనమాట. ఇప్పుడు చూస్తుంటేనే తినాలనిపించేస్తుందా? చాలా బాగుంది. మాకైతే మేము అలా రైస్ కర్రీ పెట్టుకుంటే గిన్నె ఖాళీ, నమ్ముతారో నమ్మరు, అంత బాగుంటుంది. చాలా మంచిది హెల్త్కి కూడా. నెక్స్ట్ ఇలా కలుపుకుంటూ ఉంటే దగ్గర పడుతుంది. జస్ట్ ఒక్క టూ మినిట్స్ మూత పెట్టేసి అలా వదిలేస్తే మళ్ళీ మూత తీసే టైంకి పర్ఫెక్ట్ రెడీ అయిపోయినట్టే. ఎంత సింపుల్గా చేసుకోవచ్చు. ఓకే, మరి మీరు కూడా ట్రై చేయండి. నేను చేసిన ఈ కర్రీ చిక్కుడుకాయ టమాటా కర్రీ ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అంతే సింపుల్. కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి. ఇంకొక విషయం, మీకు కొంచెం గ్రేవీగా కావాలి అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మా ఇంట్లో గ్రేవీగా ఉంటే తినరు, ఇలా ఉంటేనే ఇష్టపడతారు. సో నేను వాటర్ అనేది యాడ్ చేయడం లేదు, ఇంత ఇంతవరకు మాత్రమే నేను చేస్తాను. మీకు కనుక కొంచెం గ్రేవీగా కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్ ఈజీ టేస్టీ చిక్కుడుకాయ tomato curry. Thanks for watching.